హాయ్ సార్, నమస్తే ప్రసాద్ గారు. ఇక్కడ గొల్లపూడిలో ఒక చిన్న డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ వర్క్ చేయడం జరిగింది. అది సార్ గారు మాటల్లో వినండి.
ఉమ్, ఆ శ్రీనివాసరావు గారి గురించి ఆ, తెలుగు బిల్డింగ్ ఛానల్ చూసామండి. చాలా ఛానల్లో చాలా చూసాము. ఆయన యూట్యూబ్లో అయ్యి ఓ, చూసి ఒకసారి పిలిచి మా మాట్లాడాను కొద్దిగా. అంటే మాకు డ్వాక్రా డబ్బులు వచ్చి ఉన్నాయి. అది కొంచెం యా, అంటే ఇక్కడికి వచ్చి ఐదు సంవత్సరాలు అవుతుంది మేము వచ్చి. డ్వాక్రా డబ్బులు వచ్చినాయని చెప్పి కొద్దిగా మ్, ఈ కబోర్డ్ వర్క్ చేపిద్దామని చెప్పి యూట్యూబ్లో అంత మంచి ఒక వారం పది రోజులు వా- వాచింగ్ చేస్తున్నాను శ్రీనివాసరావు గారు యూట్యూబ్ ఈ ఛానల్లో. మనం పిలిపి పిలిచి వచ్చారు. రీజనబుల్గానే ఇచ్చారు మనకు. నీట్గా కన్నా ఒక పది రోజులు ముందు ఇచ్చారు మాకు. ఇరవై తా- ఇరవై తారీఖు అన్నాను, నాకు తారీఖు ఇచ్చారు. వర్క్ వర్క్ పరంగా నీట్గా చేసి ఇచ్చారు. మనకి ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా బాగా చేసేస్తాం నీట్గా.
ఇది మీకు అనుకున్న బడ్జెట్ బడ్జెట్
అను అనుకున్న దానికన్నా బాగా వచ్చింది. బ- బ- బడ్జెట్లో ఓ ఓ రూపాయి కొద్దిగా ఇదైంది కానీ తక్కువలోనే చేసి ఇచ్చారు మాకు. అది.
ఓకే, ఇది వీళ్ళు సార్ గారు వాళ్ళు మధ్యతరగతి కుటుంబం, ఏదో కొంచెం లోన్ ఒకటి వచ్చి ఇది ఇది వచ్చింది.
ఉమ్, మేము ఆ, అదే ఆ డ్వాక్రాలో ఆ లోన్ రా రావడంతో చేసి
ఇంకా చెప్పారు. ఇంకా చెప్తే నేను కూడా ఇంకా దానికి సరే సరే అందరూ మనకి హై వాళ్ళే దొరకరు, అంతా మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా నాకు కావాలని చెప్పి హ్యాపీగా చేసేయడం జరిగింది. వర్క్ పరంగా మీకు మీ వర్క్ పరంగా మీరు ఎట్లా సంతృప్తి ఫీల్ అవుతున్నారా లేకపోతే?
చా- చాలా చాలా సాటిస్ఫై ఫీల్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్.
ఓకే,
వర్క్ పరంగా అయితే చాలా నీట్గా చేసి ఇచ్చారు.
సరే సరే సార్, thank you sir. మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టా ఈ విషయంలో కొంచెం.
ఇదేం లేదు, మీ- మిమ్మల్ని వెయిట్ చేయించాను కొద్దిగా.
అదే లేదు, నాకు టెన్షన్, మీరు హైవే నుంచి రావాలి కదా.
లేదు లేదు, అసలు ఇది ఛార్జ్ ఫోన్ ఆగిపోయింది.
చెప్పాడు బాబు.
ఆ.